మనతో ఉన్నారు ప్రముఖ శ్వాసకోశ వైద్య నిపుణురాలైన డాక్టర్ అనసూరి పద్మలత గారు. పద్మలత గారు నమస్తే అండి.
నమస్తే రామనారాయణ గారు.
ఇటీవల మరొక వైరస్ ప్రపంచాన్ని భయపెడుతుంది. ఇప్పుడు తాజాగా మన కోవిడ్ తర్వాత చైనా నుంచి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అవుతున్న ఈ వైరస్ సంబంధించి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ వైరస్ లక్షణాలు ఏంటి, దీనివల్ల ప్రాణాంతకమైన సమస్యలు ఏమైనా ఉన్నాయా, మీ దృష్టిలో ఎంతవరకు స్టడీ చేశారు?
ముందుగా అయితే నేను చెప్పేది ఏంటంటే దీని గురించి భయపడవలసిన అవసరం లేదండి. అంటే మనకి ఎక్కడంటే ఈ భయం స్టార్ట్ అవడానికి కారణం చైనాలో ఎపిడమిక్ వచ్చింది. అంటే ఎపిడమిక్ లాగే ఇంకా వాళ్ళు అనట్లేదు కానీ outbreak of many cases. అంటే వింటర్ సీజన్లో రావడం సహజమే, కానీ hospitals are flooded with respiratory symptom patients అనమాట. ఊపిరితిత్తుల వ్యాధుల పేషెంట్స్తో ఫ్లడ్ అయిపోయినాయి. సో అది చైనా. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ప్రపంచానికి చైనా నుంచే స్టార్ట్ అవుతుంది. అది గతంలోన కోవిడ్ అవనివ్వండి, అంతకుముందు సార్స్ అవనండి, ఇవన్నీ చైనాలోనే ప్రొడ్యూస్ అవుతున్నాయి. సో అందుకని చెప్పి ఒక లెసన్ నేర్చుకుని భయపడుతున్నాం తప్పించి అది కూడా ఇప్పుడు ఇప్పుడు చెప్పుకుంటున్న హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అనేది it's not a new one. ఆ టూ థౌజండ్ వన్లో ఫస్ట్ టైము నెదర్లాండ్స్లో దీన్ని కనుగొనడం జరిగింది, దీని యొక్క లక్షణాలు కానీ అదిని. సో ఇప్పుడు వచ్చిన వైరస్ను కూడా సేమ్ జెనెటిక్ స్ట్రక్చర్ ఉంది. సేమ్ జెనెటిక్ స్ట్రక్చర్ ఉన్నప్పుడు ప్రాబ్లం రాదండి. అది మ్యూటేట్ అయితే అప్పుడు అది అండర్ అవ్వచ్చు, అంటే తక్కువ సిమ్టమ్స్ కాజ్ చేయొచ్చు లేదా ఎక్కువ సిమ్టమ్స్ కాజ్ చేయొచ్చు.
అంటే తీవ్రంగా ఉండొచ్చు, తగ్గిపోవచ్చు.
మ్యూటేషన్ మ్యూటేషన్ అయితే తప్ప. సో అక్కడ మనకి కరోనా కరోనా వైరస్ అనేది ఎప్పటి నుంచో ఉంది, it's not new.
ఓకే.
కోల్డ్కి ఎప్పటి నుంచో, మేము పుట్టక ముందు నుంచి కరోనా ఉంది. బట్ ఏంటంటే మ్యూటేట్ అయ్యింది చైనాలో. ఆ మ్యూటేషన్ అనేది ఎక్కడ జరిగింది? ల్యాబొరేటరీలో మానవ తప్పిదంగా జరిగిందా? బై మిస్టేక్ జరుగుతూ ఉంటాయి. మనం చేస్తూ ఉన్నప్పుడు వంట చేసినప్పుడు ఎలా మిస్టేక్ జరుగుతాయో అలాగే జరుగుతాయి. అలా జరిగిందా లేదా మనకి క్లియర్ ఎవిడెన్స్ ఉంటుంది హిస్టరీలో. ఏంటంటే ఒక లేడీ ఒక సమ్ యానిమల్ ఫుడ్ తీసుకుంది, ఆ యానిమల్ నుంచి ఆ లేడీకి ఆ డిసీజ్ ట్రాన్స్పోర్ట్ అయినప్పుడు ఎప్పుడైతే ఈ హోస్ట్ మారిందో మ్యూటేట్ అయిపోయిందని చెప్పేసి మనకి తెలు అనిపిస్తుంది ఒకవైపు వర్షన్. బట్ ఇప్పటికీ కూడా వరల్డ్ health ఆర్గనైజేషన్ ఒక గ్రిప్ సాధించలేకపోయింది చైనా మీద. ఏం జరిగింది అనేది ఫస్ట్ జీన్ని ఇంకా ఐసోలేట్ చేయలేకపోతుంది. అది ఒక మిస్టరీగానే ఉండిపోయింది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అనుకుంటున్నారు, బయలాజికల్ వారు అనుకుంటున్నారు. సో ఏదైనా మొత్తం ప్రపంచం అంతా సఫర్ అయింది. ఆ భయంతో ఇప్పుడు మళ్ళీ ఇలాంటిది ఏమైనా వస్తుందని భయం తప్పించి it is that routine regular human metapneumo virus మాత్రమే అని చెప్పి ప్రస్తుతానికి ప్రూవ్ అయింది. కాబట్టి భయపడవలసిన అవసరం లేదు. అది సాధారణంగా ఈ వైరస్ అనేది ముక్కు ద్వారా, గాలిలోంచి ముక్కు ద్వారా గొంతు, లంగ్స్లోకి వెళతాయి.
రెగ్యులర్గా ఏంటంటే కోల్డ్, కామన్ కోల్డ్, అలాగే జలుబు చేయడము, కొంచెం బాడీ ఎక్స్, ఫీవరు, దగ్గు, గొంతు నొప్పి ఇలాంటివి ఉంటాయి. అయితే ఇమ్యూనిటీ తక్కువ అంటే వ్యాధి నిరోధక తక్కువ ఉన్న వారిలో ఇది కొంచెం కిందకి లంగ్స్లోకి వెళ్ళి ఇంకా తీవ్రమైన ఎక్స్ట్రీమ్ ఫామ్ ఏంటంటే న్యూమోనియాకి వస్తుంది. న్యూమోనియా is nothing but లోపల లంగ్లో చీమ్ పడ్డం అనమాట అండి వైరస్ వల్ల. సో ఇలాంటివి వచ్చినప్పుడు ఆక్సిజన్ సపోర్టు, హాస్పిటలైజేషను, అప్పటికే తగ్గకపోతే అప్పుడు వెంటిలేటర్ సపోర్ట్ అవసరం అవుతాయి. బట్ అందరికీ ఆ పరిస్థితి రాదండి. అదే ఇమ్యూనిటీ తక్కువ వాళ్ళు ఎవరంటే children, children and elderly people, పెద్దవారు, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అబవ్ ఉన్నవారు, and any age with diabetes. డయాబెటీస్లో immunity తగ్గిపోతుంది, ఎందుకంటే షుగర్ ఎక్కువ ఉంటుంది వాళ్ళ బాడీలో. ఎప్పుడైతే షుగర్ ఉందో అది it's food అనమాట. బ్యాక్టీరియాకి వైరస్కి ఫుడ్ బాగా ఎప్పుడైతే ఉందో అంతే కదా, అతిథికి మనం బాగా పెడితే ఎప్పటికీ వాళ్ళు అక్కడే ఉంటారు. అలాగా ఒకటి రెండు రెండు వంద వేలు కింద మల్టిప్లై అయిపోయి డిసీజ్ ఎక్కువ తీవ్రంగా ఉంటుంది.
అంటే మన దేశంలో కేరళ, తర్వాత కర్ణాటక, లేకపోతే గుజరాత్, వీటిలోనే ఎక్కువ ఫస్ట్ మా నాగ్పూర్లో కూడా వచ్చిందని చెప్తున్నారు. ఇది స్ప్రెడ్ అయిపోతుంది. ఇక్కడిక్కడే కనపడడానికి రీజన్ ఏంటి మేడం?
అంటే అక్కడ ఎక్కువ కేసులు రావడం అంటే వాళ్ళు కొంచెం టెస్ట్ చేయడం వల్ల కూడా అవుతుంది.
ఓకే,
ఇప్పుడు మన వాళ్ళు కూడా టెస్ట్ చేయడం మొదలు పెడితే అది రావచ్చు బహుశా.
బయటపడతారు. ఓకే
అయితే ఎక్కువ massive number of people effect అయినప్పుడే it is a concern అండి. అంతవరకు మనం ఇబ్బంది పడక్కర్లేదు. అది న్యూమోనియాలకు వెళ్ళిపోతున్నారు అంటే కనుక definitely it is a concern, even though it is not a mutation.
Madam గారు మేడం గారు మీలాంటి ప్రముఖ వైద్యులందరూ కూడా భయం నాకు అవసరం లేదు, ఎలాంటి ఆందోళన చెందాల్సిన పని లేదు, పాతదే ఇది అని చెప్పి ఇలాంటి వైద్యుల దగ్గర నుంచి కేంద్ర ఆరోగ్య మంత్రి దా వరకు కూడా అదే చెప్తున్నారు.
ఎందుకంటే
కాకపోతే స్టాక్ మార్కెట్ లాంటి సంస్థల్లో లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోతుంది. ఏంటి ఒకసారి ఈ న్యూస్ బయటకు రాగానే వాళ్ళు ఎందుకు అంత ఆందోళన చెందాల్సిన అవసరం, ఇన్వెస్టర్స్ కానీ వీళ్ళు కానీ ఎందుకు ఆందోళన చెందుతారు?
అదే ఇప్పుడు చైనా నుంచి మనకు వచ్చిన బిట్టర్ ఎక్స్పీరియన్స్ దీనికి కారణం అండి. ఈ చైనా రావడం, అవుట్ బ్రేక్ రావడం మెయిన్, ఏదో జరుగుతుంది చైనా, బట్ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తుంది ఒక రెండు మూడు రోజులు లేట్గా అయినా సరే. అయితే WHO దీని మీద సీతకన్ను వేయకుండా చాలా విజిలెంట్గా ఉండాలి. WHO అక్కడ కూర్చోవాలి, వెళ్ళి ఎపిడెమియాలజిస్టులు వెళ్ళాలి, ఏంటి ఎందుకు ఇంత అవుట్ బ్రేక్ వచ్చింది ఇంతకు ముందు కంటే, రొటీన్ రెగ్యులర్ వైరస్ అని అనే ఒక ఇనిషియేటివ్ తీసుకున్నప్పుడు ఈ రకమైన భయాందోళనలకి ఉండదండి, ఆస్కారం ఉండదు.
సో ఈ వైరస్ని ప్రివెంట్ చేసుకోవడానికి మీరు ఇచ్చే సూచనలు ఏంటంటే, సలహాలు?
జస్ట్ లైక్ ఎనీ ఊపిరితిత్తుల రెస్పిరేటరీ ఇల్నెస్, ఇవి యూజువల్గా డ్రాప్లెట్స్ అంటే మన చిన్న చిన్న మనం తుమ్మినప్పుడు దగ్గినప్పుడు వచ్చే తుంపర్ల ద్వారా వస్తుందండి.
తుంపర్లు.
ఆ తుంపర్లు వెళ్ళకూడదంటే త్రీ ఫీట్ వరకు వెళతాయి. కాబట్టి ఏంటంటే త్రీ ఫీట్ డిస్టెన్స్ పెట్టాలి, మాస్క్ పెట్టాలి, లేదా కాఫ్ ఎటిక్వెట్.
మాస్క్.
కాఫ్ చేసినప్పుడు ఇలాగా we should do like this cough etiquette.
okay.
And ఇవి హ్యాండ్ వాష్, ఎందుకంటే ఈ తుంప ఈ జలుబు ఉన్న వాళ్ళు ఇక్కడ అలాగ బాడీ మీద ఉంటాయి, లేకపోతే ఇక్కడ టేబుల్ మీద ఉంటాయి, ఇలా చేయి పెట్టి దాన్ని మళ్ళీ కంటి దగ్గర మొహం దగ్గర పెట్టుకున్న మనకు అలవాటు కంటి దగ్గర ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. సో అలా చేయకుండా ఫ్రీక్వెంట్ హ్యాండ్ వాష్ చేస్తే ఈ తుంపర్లు అనేవి మనకు వచ్చి దాని ద్వారా వైరస్ రాదు, అంతే సింపుల్.
అంటే కరోనా సమయంలో వైద్యులు మీరందరూ ఇచ్చిన సూచనలే ఇప్పుడు కూడా అమలు చేయాలి.
అంతే అమలు చేయాలి, భయపడక్కర్లేదండి.
అంటే మందులు కూడా అవే ఉంటాయండి, ఏమైనా మారుతాయి దీనికి?
కరోనాలో రక్తం గడ్డగట్టింది, it's not pneumonia. Antibiotics వాళ్ళే చూడండి. ఫస్ట్లో మామూలు న్యూమోనియా అనుకున్నారు, కానీ ఏంటి ఇంతలా అంత చిక్కట్లేదు అనుకుంటే సమ్ స్విట్జర్లాండ్ అనుకుంటా, మర్చిపోయాను, ఆ కంట్రీలో అటాప్సీ చేస్తే అది ఇన్ఫెక్షన్ కాదు, అక్కడ లోపల ఉన్న పస్ కాదు, రక్తం గడ్డగట్టింది ఊపిరితిత్తులో అని తేలింది. అది ఆ అటాప్సీ చేయనంత వరకు కూడా ట్రీట్మెంట్ కరెక్ట్ ట్రీట్మెంట్ వెళ్ళలేదు. సో అందుకే మనం ఎనాక్సిపైన్ ఇంజెక్షన్ సబ్క్యూటేనియస్ ఇచ్చి రక్తం గడ్డగట్టిన దాన్ని దాన్ని కరిగిపోయేలా చేసాము. చేసేసరికి లంగ్స్ ఓపెన్ అయినాయి. ఆ రక్తం గడ్డగట్టినప్పుడు వెంటిలేటర్ కూడా it cannot be, రక్తాన్ని చూడండి మీరు గడ్డగట్టినప్పుడు గమ్మ ఎంత గట్టిగా ఉంటుంది, అందుకే వెంటిలేటర్ కూడా పనిచేయలేదు.
ఇది మ్యూటేషన్స్ వల్ల కూడా ఇట్లా జరుగుతూ ఉంటుంది.
ఆ మ్యూటేషన్ జరిగితేనే ఇబ్బంది అండి. మ్యూటేషన్ జరిగి కొన్ని కేసులు మరి ఎఫెక్ట్ అయినాయి, ఫస్ట్ ఎఫెక్ట్ అయినాయి ఏమన్నా ఇబ్బంది పడుతూ ఉంటే అది
అంటే ప్రభుత్వాలు చెప్తున్నాయి, వైద్యులు చెప్తున్నారు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇన్వెస్టర్స్ మాత్రం వాళ్ళ మార్కెట్ తీరు చూస్తే స్టాక్ మార్కెట్ దమాల్మని పడిపోయేటప్పటికి జనాల్లో ఒక ఆందోళన పెరిగింది.
అదే ముందు చూపుగా డబ్బుతో డబ్బుతో వ్యవహారం అయినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటారు కదండి. అంటే ఇంకా క్లారిటీ లేదు కదా, ఇంకా ఎస్టాబ్లిష్ కాలేదు, డాక్యుమెంటేషన్ జరగలేదు.
ఓకే ఓకే
మనం అనుకుంటున్నాం అంత అజంప్షన్, ఇది జెనెటిక్ మ్యుటేషన్ కాదు, అంత తీవ్రంగా లేదు అని చెప్పేసి
సాధారణంగా ఈ సీజన్లో దగ్గు, రొంప, తుమ్ములు లేకపోతే జ్వరం కామన్గా వస్తుంటాయి కదా మేడం.
కామన్గా వస్తూ ఉంటాయండి. కామన్,
దాని మీద కూడా ఇప్పుడు అలాంటిది ఏదైనా జరిగితే ఇదివరకులాగా ఆందోళన పడే జనం కూడా ఉంటారు కదా.
అసలు అవసరం లేదండి, అవసరం లేదు,
మరి టెస్ట్ కిట్లు అయినా వచ్చాయండి మార్కెట్లోకి ఇంకా?
రాలేదు, అసలు అంతవరకు కూడా వెళ్ళనవసరం లేదు.
ఓకే.
ఎప్పుడైనా సరే జలుబు వస్తుంది, మనం రెండు మూడు సెల్ఫ్ రెమిటెంట్, ఆ ప్రతిసారి కూడా సెల్ఫ్గా తగ్గిపోతూ ఉంటుంది దానికి అదే. అది ఎక్కువయ్యి నూట ఒకటి నూట రెండు జ్వరం వచ్చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు, వృద్ధులు, డయాబెటీస్, స్మోక్ చేసేవాళ్ళు ముఖ్యంగా, అండ్ ఆల్కహాల్ సేవించేవారు, వీళ్ళకి ఇమ్యూనిటీని కాజ్ చేసే కొన్ని కణాలు మ్యాక్రోఫేజెస్ అని ఉంటాయి, వాటి మొబిలిటీ తగ్గి మూవ్మెంట్ తగ్గిపోతుంది. అందుకని అవి ఫైట్ చేయలేవు బయట నుంచి వచ్చిన వైరస్తోనూ బ్యాక్టీరియాతోనూ, స్మోకింగ్లోనూ అంతే. అందువల్ల ఏంటంటే ఇమ్యూనిటీ తగ్గిపోయి వాళ్ళకి ఎక్కువ తీవ్రంగా ఉంటుంది. కాబట్టి అలాంటివి ఏమైనా వస్తే వెంటనే సంప్రదించాలి తప్పించి దీనికి ఇప్పుడు టెస్టులు చేసుకుని ప్యానిక్ అవ్వాల్సిన అవసరం. ఇప్పుడు మనకి కో ఇప్పుడు <laughs> కరోనా వైరస్ పాజిటివ్ వస్తుంది కదా, but are we facing any problem?
టెస్ట్ చేస్తే పాజిటివ్ వస్తుంది మనకి ఆర్టీపీసీఆర్, బట్ మనకేం ప్రాబ్లం ఉండట్లేదు కదా, అలాగే వస్తుంది ఇది కూడా.
So thank you very much. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏదైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా మమ్మల్ని మళ్ళీ పిలవండి మేడం.
తప్పకుండా
ఏదైనా లేటెస్ట్ టెస్టులు కానీ, ఇందులో మ్యూటేషన్స్ రావడం వల్ల కానీ, డేంజర్ ఉన్నా లేకపోతే లేకపోయినా ప్రజల్ని అవేర్ చేయడానికి మీలాంటి మంచి వైద్యులు ముందుకు వచ్చి ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మరోసారి ఈ అంశానికి సంబంధించి మళ్ళీ మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేద్దాం.
సరే,
Thank you very much. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదని స్పష్టంగా చెప్తున్నారు.
తప్పకుండా అండి. అసలు
కరోనా సమయంలో ఏదైతే వైద్యులు జాగ్రత్తలు చెప్పారో, హ్యాండ్ వాష్ చేసుకోవడం కానీ, తుమ్మినప్పుడు దగ్గినప్పుడు చెయ్యి ఇట్లా పెట్టుకుని ఎవరికి తుంపర్లు వెళ్లకుండా చేయడానికి అవసరమైంది. దీంతోపాటు మాస్క్ కూడా ఈ సమయంలో వాడటం, అటు పొల్యూషన్ కూడా అధికంగా ఉంటుంది కాబట్టి అన్నీ కూడా మంచిదని చెప్పి
మాస్క్ వల్ల అన్ని రకాల సేఫ్టీ ఉంటుందండి.
అనసూరి పద్మలత గారు చెప్తున్నారు. సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకోండి. కొంచెం ఏదైనా సివియారిటీ అనిపిస్తే ఖచ్చితంగా డాక్టర్లు అయితే వెళ్ళి సంప్రదించాల్సిన అవసరం ఉంది, ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదని చెప్తున్నారు. Thank you very much doctor గారు. మరోసారి మిమ్మల్ని మళ్ళీ కలుద్దాం. ఇది East news కోసం రామనారాయణ.
తప్పకుండా.